Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన మిల్ మేకర్ మసాలా కర్రీ చేసుకుందాం. మిల్ మేకరు చికెన్ కంటే మంచి ప్రోటీన్ అయిన ఫుడ్ అండి. ఈ కర్రీ అయితే చపాతీతో అద్దరిపోయే కాంబినేషన్ ఉంటుందండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పుడు మిల్ మేకర్ వేసుకొని బాయిల్ అయిన వేడి నీళ్ళు వేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇలా నాన్న మిల్ మేకర్ని చల్ల నీళ్ళల్లో తీసుకుందామండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లన్నీ పిండుకొని ఒక బౌల్లోకి వేసుకుందాం అండి. చూడండి, ఇలా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు కారం వేసుకుందాం అండి. కారం రెండు స్పూన్లు, ధనియాల పొడి ఒక స్పూను, ఉప్పు ఒక స్పూను, పసుపు అర స్పూను, అర స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల పెరుగు వేసుకొని చివరగా కచూరి మెంతి వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. పెరుగు, కారము, ఉప్పు అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకుందాం. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. రెండు ఆనియన్ ముక్కలు కట్ చేసి వేసుకొని కొద్దిగా వేయించుకుందామండి. కొంచెం వేగినాక రెండు టమాటాలు తీసుకొని ముక్కలు చేసుకొని వేసుకుందామండి. అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకుందామండి. ఆనియన్ టమాటా వేగుతుండగా నాలుగు జీడిపప్పు ముక్కలు వేసుకుందామండి. బాగా వేయించుకుందాం. ఈ మిశ్రమం అంతా బాగా వేగింది కదండి, చల్లార పెట్టుకుందాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఈ ఆనియన్ టమాటా మిశ్రమం వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందామండి. చూడండి ఎంత మంచిగా పేస్ట్ అయిందో. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందు కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ అంతా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుందామండి. ఆ పచ్చి వాసన అంతా పోతుందండి, అందుకే వేయించుతున్నా. అడుగు అంటకుండా కలుపుతూ వేయించుకుందామండి. వేయించిన మిల్ మేకర్ అంటే ఒక బౌల్లోకి తీసుకుందామండి. అదే గిన్నెలోకి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. బిర్యానీ ఆకు వేసి హోల్ గరం మసాలా అంతా వేసేసుకోవాలండి. ఇందులోనే ఈ వేగుతుండగా నాలుగు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలండి. ఈ వేగుతుండగా ముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ పేస్ట్ వేగుతుండగా ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుందామండి పచ్చివాసన పోయే వరకు. అడుగు అంటకుండా పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు బాగా వేగింది కదండి, కొద్దిగా వాటర్ వేసుకుందాం. మిక్సీ జార్ కడిగి అదే వాటర్ వేసేసుకుందాం అండి. ఇప్పుడు బాగా కలుపుకొని కొద్దిసేపు ఉడికించుకుందామండి. కొద్దిసేపు ఉడికింది కదండి, గ్రేవీ బాగా ఉడికింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న మిల్ మేకర్ అంతా వేసి బాగా కలుపుకుందాం అండి. కలిపి ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి.
కొద్దిసేపు ఉడికింది కదండి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. రుచికి తగ్గ కొద్దిగా ఉప్పు అండి. ముందు వేసాము, కొంచెం సరిపోలేదు, మళ్ళీ వేసాను. రుచికి చూసుకొని వేసుకోండి మీరు. ఇప్పుడు రెండు నిమిషాలు ఉడికిందంటే కూర రెడీ అయిపోతుందండి. అంతేనండి, మసాలా మీల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.